బయలుదేరాలా?
వెంకటేష్.
రా కండక్టర్.
రెండు బస్సులు డిపోలో ఎక్కించేసి వస్తాను, వస్తాను.
ఇక్కడ మన బస్, ఇక్కడ మన బస్ బయలుదేరాలా?
వస్తాను, వస్తాను, వస్తాను. నరసింహ ఎట్లున్నావు అన్నా?
అన్న. బాగున్నాను.
ఎక్కు. ఎట్లా అన్నా, మంచిగా ఉన్నావా?
బయలుదేరాలన్నా అరగంటలో.
ఏమన్నా ఇట్లా అయిందంట?
అన్న, అరగంట లోపల కడపలో ఉండాలి మనం.
అరగంట లోపల కడపలో ఉంటావు కదా. ఏందన్నా ఇట్లా చేసిన? అంత దులుపాలి కదన్నా బస్సు అంతా.
క్లీనర్ ఎట్లన్నా పోయిండన్నా.
ఇట్లా చేసినావు. ఎట్లన్నా పిల్లలు బాగుంటారా?
పిల్లలు బాగున్నారు అన్న, బయలుదేరాలన్నా.
కానీ అన్న టైం అవుతుంది. కడప, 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 బద్వేల్, బద్వేల్. కడప, బద్వేల్, బద్వేల్, కడప.
Passenger, passenger.
ఏమన్నా ఎట్లుంది?
ఏం లేనా, కామనే.
ఏమన్నా మన గవర్నమెంట్ అంతా ఇట్లా చేసిందన్న బస్సులు.
డిపో సరిగ్గా లేదు.
చూసుకోవాలి కదన్నా అది.
క్లీనర్ పెట్టలేనా?
క్లీనర్ పెట్టాలా, నువ్వు చూసుకోవాలి కదా ముందు ఇవన్నీ.
చూసుకుంటాను ఖచ్చితంగా, నేనే చూసుకుంటాను. తొందరగా బయలుదేరుదామన్నా, పోవాలా?
పని, పని, రైట్, రైట్.
ఆపుతాం, ఆపుతాం.
అన్న, బస్సు, బస్సు ఆపన్న, బస్సు ఆపు.
అన్న, ఆపుతాను, ఆపుతాను.
బస్సు, బస్సు, నరసింహన్న, బస్సు ఆపు, బస్సు, బస్సు.
ఆపుతాను, ఆపుతాను అన్న, ఆపినా, ఆపినా.
అన్న, అన్న, ప్రైజ్ లార్డ్ యేసుప్రభు గారు. యేసుప్రభు గారు మీరేంటి? రండి యేసుప్రభు గారు.
ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్.
కూర్చో, కూర్చో. ఏ, నువ్వు కూర్చో అన్న, ఏం బస్సులో ఏం చేస్తావు? కూర్చోండి యేసుప్రభు గారు, కూర్చోండి యేసుప్రభు గారు. పని అన్న, రైట్, రైట్. లేట్ అయితే అది ఏంది, మెల్లగా పోతాను.
బయలుదేరదాం.
పని అన్న, బద్దలు, కడప, కడప, కడప.
షట్. ఇప్పుడే కార్ పంచర్ అవ్వాలా? పిఏ.
చెప్పండి సార్.
కార్ పంచర్ అయింది, నువ్వేం చేస్తున్నావు అసలుకి?
ముందు చూసుకోలేదు సార్.
ముందు చూసుకోవడం కాదయ్యా, మనం ఇప్పుడు నాకు సెటిల్మెంట్ ఉంది అక్కడ, త్వరగా వెళ్ళాలి నేను. అసలే నేను చాలా వర్క్స్ ఉంటాయి, అక్కడ చూస్తే ఎలా నువ్వు?
ఈసారి నుంచి చూసుకుంటాను సార్.
అన్న, అన్న, వెంకటన్న, బస్సా, బస్సా, బస్సా.
సరే నాకు
ఆపుతా, ఆపుతాను. సడన్గా కొట్టకు బ్రేక్.
వెళ్ళు వెళ్ళు, బస్ ఆపు.
ఆపుతాను.
అన్న, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు వచ్చినారన్నా?
ఎమ్మెల్యే గారు అన్నా?
ఎమ్మెల్యే గారు వచ్చినారన్నా?
ఎక్కుతారన్నా ఎమ్మెల్యే గారు?
ఎక్కుతారు, ఎక్కుతారు.
ఎమ్మెల్యే గారు మన బస్సు ఎక్కడన్నా?
ఎమ్మెల్యే గారు వచ్చినారు.
మన బస్సు ఎక్కర్లేనా?
సార్ నమస్కారం ఎమ్మెల్యే గారు.
నమస్తే.
ఎమ్మెల్యే గారు మీరేంటి ఎమ్మెల్యే గారు ఇట్లా?
ఎమ్మెల్యే గారు నమస్తే అండి.
అక్కడే ఉంటావా?
నువ్వు ఏదన్నా లేస్తావు నువ్వు బస్సు నుంచి? ఎమ్మెల్యే,
ఒక్క నిమిషం. చెప్పు, ఎందుకు వచ్చాను?
అది కొంచెం కార్ పంచర్ అయింది.
కార్బన్ సరే ఎమ్మెల్యే గారు రండి ఎమ్మెల్యే గారు, మా బస్సులో.
సరే, నువ్వు అది పంచర్ రిపేర్ చేసుకొని వెళ్ళు.
Okay sir.
MLA గారు, యేసుప్రభు గారు, మా ఊరి ఎమ్మెల్యే గారు వచ్చారు. మీరు అక్కడ కూర్చుంటారా కొంచెం? ఓకే, సరేనాయనా, ఓకే. కూర్చోండి ఎమ్మెల్యే గారు, ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
సరే.
ఏమైనా బయలుదేరదామా?
బయలుదేరు బాగా లేట్ అయితే నువ్వు లేట్ అవుతాం. మెల్లగా పని పని.
అయ్యో, నా కారు ఇప్పుడే పంచర్ అవ్వాలా? డైరెక్టర్ గారు ఇప్పుడే అర్జెంటుగా రమ్మంటున్నారే, ఎలాగ ఇప్పుడు? అయ్యో.
ఆ,
I don't like selfies.
అన్నా, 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 నరేష్ అన్న, నరేష్ అన్నా, బండి ఆపన్నా, బండి.
Distance maintain చేయి.
ఆప్నా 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 ఆప్నా.
అమ్మా, అన్నా. మేడం, మేడం నమస్తే మేడం. మీ సినిమా చాలా చూస్తాను మేడం నేను. చాలా అందంగా ఉంటారు మేడం మీరు.
ఓకే ఓకే ఓకే.
రండి మేడం. మరి ఏంటి మేడం ఇట్లా వచ్చినారు?
నా కార్ పంచర్ అయింది, ఇప్పుడు నాకు షూటింగ్ ఉంది అర్జెంటుగా.
అయ్యో రండి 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 మేడం. యేసు ప్రభు గారు, సినిమా హీరోలు వచ్చినారు, ఫీల్ అవుతారు కొంచెం మీరు. సరే నాయన, మంచి చేసేద్దా. కూర్చోండి మేడం గారు. మీకేం ప్రాబ్లం ఉండదు మేడం గారు.
ఏమయ్యా బయలుదేరదామా? కనిపించిన చాటల్లో ఆపుతాంటవా? బయలుదేరదాం ఫాస్ట్గా.
ఏ నీ సెలబ్రిటీస్ ఎక్కుతాంటే ఏమన్నా నువ్వు పని నా రైట్ వేరు కసబాయి కడప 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 బదిలే బదిలే.
ఈరోజు ఏదో జాక్పాట్ తగిలేటుంటుంది, అందరూ మంచి మంచి ఎక్కుతారు.
తెలుసులే అన్న, మన జీతాలు పెరుగుతాయి.
కండక్టర్ గారు, మీరు మాట్లాడతారా, బస్సులు డ్రైవ్ చేస్తారా?
ఎమ్మెల్యే గారు కొంచెం మా ప్రమోషన్,
ప్రమోషన్ చేస్తానండి, ముందు నాకు సమయానికి మీరు చేస్తే కదా
మా నరేష్ అనే జీతం కూడా పెంచండి కొంచెం.
పెంచుతామని మీరు ముందు బస్సు స్టార్ట్ చేయండి.
సరే ఆ పని అన్న, రైట్ రైట్.
వెళ్తాను వెళ్తాను వెళ్తాను.
హలో హలో అయ్యా, అయిపోయిందా? పియా పోపా, కార్ రైట్ తిపో.
అది కార్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది సార్.
ఇప్పుడు ఎట పోవాలి ఇప్పుడు?
సార్, అక్కడి నుంచి ఏదో బస్సు వస్తుంది, ఎక్కుదామా సార్?
ఆపు ఆపు బినా ఆపు. బస్సు ఎట పోతాయా?
ఇప్పుడు అదొక్కటే సార్ మనకి.
నరేష్ అన్న, ఎవరు నాడా పెద్ద మనిషి లెక్కున్నాడు.
అన్న కనిపిస్తాను
వాపు నా బస్సు ఏమన్నా నువ్వు ఆపు, ప్రశాంతంగా అడుగుతా.
ఆయన మన బస్సు ఆడెక్కుతలే అన్న. ఎందుకు
రండి రండి అన్న.
ఆగునా.
సార్ నువ్వు కూర్చోన్నా బస్సు వేస్తావు.
నా ఎవరు నా మంచి బంగారు వేసిన
సార్ మీరు ఏంటి సార్ ఎట్లా వచ్చినారు?
బండి ఉంది సార్, కార్ ఆగిపోయింది.
అవునా, సరే సరే సార్ రండి సార్. యేసు ప్రభు గారు కొంచెం బిజినెస్ మ్యాన్ వచ్చినాడు, మీరు కొంచెం పక్కన కూర్చుంటారా?
సరే సరే నాయన. జరిగి స్వామి.
సార్ మెల్లగా సార్. యేసు ప్రభు నరసింహ ఊరికే మాటి మాటికి బండి ఆపుతావే. కానీ అన్న టైం అవుతుంది. బదివేలు బదివేలు కడప కడప
బయలుదేరదాం బయలుదేరదాం.
కండక్టర్ గారు, ఫోన్లు వచ్చాయండి, త్వరగా బస్సు త్వరగా పంపించండి.
బదివేలు. ఎందుకు ఎమ్మెల్యే గారు పోతుంది? ఎమ్మెల్యే గారు ఒక్క నిమిషం, సీరియస్ కావద్దన్న ఎమ్మెల్యే గారు ఆడ మళ్ళీ ఉద్యోగం పోతుంది.
పోతాను పోతాను అండి, పోతాను వెళ్తాను. ఎమ్మెల్యే గారన్నా ప్రమోషన్ ఆడిస్తాను.
మెల్లగా అన్న, పాని పాని అన్న తొందరగా, నువ్వు జాగ్రత్త కూర్చుంటా.
ఓ కండక్టర్ అయ్యా, పానీ స్వామి, మీటింగ్ ఉంది.
ఒక్క నిమిషం సార్.
పోతానన్నా, ఇదేం ఫ్లైట్ కాదు.
నువ్వు ఊకన్నా ఊకన్నా ఊకన్నా, ఎవరు వస్తున్నారు అక్క, పాని టైం అవుతుందన్న.
ఓ ఏంది ఆ డ్రైవర్ లేట్ చేస్తావు?
ఇంకా ఆపేది లేదు, నా చక్కగా డిపోకే పోతాను.
గుడ్ మార్నింగ్ కలెక్టర్ గారు.
Good morning. అక్కడ తెల్లపాల్లో జరిగే మీటింగ్స్ అన్ని స్కెడ్యూల్ చేసేసావా?
చేసేసా మేడం.
ఓకే, ఇంకేమైనా పెండింగ్ ఫైల్స్ ఉన్నాయా?
ఏం లేవు మేడం. మేడం, పంట స్థలాల గురించి కొన్ని సైన్ చేయాలి మేడం.
అవునా, ఓకే, తొందరగా వచ్చేసి. యా ఓకే, మనకి కల్స్పాల్లో ఇన్స్పెక్షన్ ఉంది కదా, కార్ రెడీ చేయి, తొందరగా వెళ్దాం.
ఓ అన్నా, కలెక్టర్ గారు వస్తున్నారన్నా.
హలో.
అన్నా, కనిపిస్తాను నా వాళ్ళ కార్లో ఉంటారులే, ఏదో పని మీద దిగిండారు.
అయ్యో, షర్ట్ మేడం. కార్ ట్రబుల్ వచ్చింది మేడం.
నా షర్ట్ అంటాడు అన్నాడు.
హారన్ ఇస్తే జరగడం లేదు.
కార్ ట్రబుల్ వచ్చింది మేడం.
అదేదో ముందు చూసుకోవాలి కదా, మరి ఇప్పుడు ఎలా వెళ్ళేది?
కలెక్టర్ గారు సార్
కనిపిస్తాను అన్న, కనిపిస్తాను.
బస్ వస్తాను మేడం, బస్ ఆపుతా.
మరి ఆపు.
మా కలెక్టర్ వస్తున్నా, బస్
ఆపుతాను, ఆపుతాను అన్న, కనిపిస్తాను, ఆపుతాను.
రండి. అమ్మ, ఎమ్మెల్యే గారు.
ఎన్నిసార్లు ఆపాలి?
ఎవరన్నా? మా కలెక్టర్ గారు. నమస్కారం కలెక్టర్ అన్నా, నువ్వు కూర్చోన్నా.
కలెక్టర్ గారు నమస్కారం.
నమస్కారం.
నమస్కారం కలెక్టర్ గారు.
బస్ అంతా సేఫ్టీగా ఉందా?
చాలా సేఫ్. ఎమ్మెల్యే గారు ఉన్నారు.
సీట్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
Yeah, yeah.
యేసుప్రభు గారు, మీరు, మా కలెక్టర్ గారు వచ్చారు, జిల్లా కలెక్టర్ గారు. సరే, కలెక్టర్ గారు రండి, కూర్చోండి కలెక్టర్ గారు.
అయిపోయిందా? బయలుదేరదామా?
ఇంకా వాని అన్నా, లేట్ చేస్తాను అవే. పానీ అన్నా, పానీ.
ఇంకా ఆపంలే అన్న, ఇంకా.
ఏడ ఆపేది లేదు, కొట్టడమే ఇంక డైరెక్ట్. పోయి డిపోలో ఆపాలని ఇంకా నువ్వు కానీ, కానీ.
అంతే, అంతేలేనా?
Excuse me, conductor.
చెప్పండి అమ్మా.
How much time it takes to go?
English మాట్లాడతాను.
ఇంగ్లీష్ మాట్లాడతాను.
నాకు రాదు నా, అదే అర్థం కాలే.
How much time? I need to go.
Go, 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 madam.
Madam, I need to go, madam, in 20 minutes.
అన్నా, ఇంగ్లీష్ వచ్చా నీకు?
అన్నా, ఏదో యూట్యూబ్లో చూసినా.
ముందు చూసుకోవాలయ్యా, వెనకాల కాదు.
అవునన్నా, ముందు చూసుకోవాలన్నా.
ముందు చూస్తాను.
ఎంతసేపు? షూటింగ్‌కి టైం అవుతుంది.
ఏంది మేడం?
షూటింగ్‌కి టైం అవుతుంది.
ఎవరిని కాల్చాలా?
అయ్యో, ఏంటయ్యా, మీకు షూటింగ్ అన్నా కూడా తెలీదా?
సినిమా మేడం, అన్నా, పోనీ అన్నా, సినిమా.
అన్నా, సినిమా కాడ ఆపమన్నా, బస్ స్టాండ్ కాడనే ఆపు.
మేడం, అన్నా, ఈ పరాచకాలు వద్దన్నా, పానీ అన్నా, టైం అవుతుంది.
పోతానన్నా, పోతాను.
అబ్బా, పొద్దున్న నుంచి పాడి పాడి నా గొంతంతా పోయింది. కొన్ని హాట్ వాటర్ పట్టుకురా. Thank you, thank you. మన కార్ ఏమైంది?
మేడం.
అయ్యో, ఇప్పుడు ఎట్లా, నేను ఎలా వెళ్ళాలి?
బస్ వస్తుంది మేడం.
అన్నా, అన్నా.
ఆపేది లేదు, ఆపేది లేదు, వద్దు, ఆపేది లేదు, వద్దు ఇంకా చక్కగా.
అన్నా, బస్ ఆపన్నా. బస్ ఆపన్నా, బస్ ఆపన్నా.
సరే, ఏదో ఒకటి నేను వెళ్తాను.
ఎవరు మేడం మీరు?
నేను సింగర్ అండి.
ఎవరు మేడం? Madam, singer madam.
నువ్వు సింగర్ ఆ ప్రోగ్రాంలో పాట పాడతాలే?
అవునా, మన పాటలు
మీ గొంతు భలే ఉంటుంది మేడం, పాట పాడండి మేడం.
అబ్బా, ఇప్పుడు నా గొంతు అంతా చెడిపోయింది కానీ నాకు
వేణీళ్ళు, వేణీళ్ళు మేడం, వేణీళ్ళు.
వద్దురండి, రాండి మేడం.
అంత సేఫ్టీనేనా?
Full safety madam.
Air bags ఉన్నాయి మేడం, 26 ఎయిర్ బ్యాగ్స్.
ఏడున్నాయనా? దా, దా మేడం.
పైనుంచి వస్తాయి యాక్సిడెంట్.
యేసు ప్రభు గారు, టాప్ సింగర్ గారు వచ్చారు, మీరు కూర్చోండి.
అయ్యా.
నాన్నగా వాడే నా ఫుల్ అయిపోయింది, హౌస్ఫుల్ అయింది.
హౌస్ఫుల్ అయింది. నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటాను. రా, దగ్గర చెప్తా.
ఏమన్నా?
అయ్యా, మీరు తర్వాత మాట్లాడుకుంటే ముందు బస్సు పోనించండి.
బస్సు.
పోనిస్తానా?
పోతాను పోతాను.
ఇలా లేట్ అయితే ఎలా అయ్యా? ప్రజలు
పోతాను.
అదే అదే సార్, ఒక్క 5 నిమిషాలు సార్, పోతున్నా.
ప్రజలు కూడా మిమ్మల్ని చూస్తారులేండి సార్.
అయ్యా, మీరు ముందు చూడండి అయ్యా, ముందు.
అన్న పానీ అన్న, తొందర పానీ.
నా పోతానన్నా.
పానీ పానీ అన్న.
పోతానన్నా. నా కొద్దిగా దగ్గర రా చెప్తా.
ఏమన్నా మోషన్సా? బ్రేక్ ఏం బ్రేకులు పడుతున్నా? బ్రేకులు ఏమన్నా ఏమన్నా బ్రేకులు పడుతున్నా నువ్వు?
ముందు టౌన్.
ఎట్టన్నా ఎమ్మెల్యే ఉన్నారన్నా, కలెక్టర్ ఉన్నారు, సింగర్ ఉన్నారు, హీరోయిన్ ఉంది.
నువ్వు నొక్కుదురా బ్రేక్ అయితే.
ఎట్టన్నా అయినా ఎట్టన్నా ఇప్పుడు చేసేది?
కూతురు నువ్వు దొక్కుదురు ఫస్ట్.
కండక్టర్, ఎంతసేపు ఇంకా?
మేడం దాదాపు ఫాస్ట్గా వెళ్ళిపోతాం మేడం, సూపర్ ఫాస్ట్.
ఏమైంది ఏమైంది?
ఓ అన్నా, ఊగుతుందన్నా బస్సు.
పోతాను.
Conductor, conductor.
అన్నా, అబ్బా దేవుడా, అబ్బా దేవుడా, ఈ బస్సు డ్రైవర్ ముందే చెప్పలేదా? ఎందుకైంది ఇట్లా యాక్సిడెంట్ అసలు? అందరు వెళ్ళిపోయినా అప్పుడు చనిపోయినా దీన్ని. అమ్మా బా, యేసు ప్రభు ఫస్ట్ వచ్చినప్పుడే ప్రథమ స్థానం ఇచ్చింటే అయిపోయింది. బా, యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత నా యాక్సిడెంట్ అయిపోయింది. ప్రభువా యేసయ్యా, నన్ను క్షమించు ప్రభువా. నీకు ప్రథమ స్థానం ఇవ్వకుండా ఎవరో ప్రభువా వ్యక్తులకు ప్రభువా ప్రథమ స్థానం ఇచ్చి మిమ్మల్ని బస్సు నుంచి దింపేశాను ప్రభువా, క్షమించండి ప్రభువా.
కుమారుడా, భయపడకు.
యేసయ్యా క్షమించండి ప్రభువా.
నువ్వు తప్పు తెలుసుకొని ప్రార్థించావు. నేను నీ ప్రార్థన ఆలకించాను, నేను క్షమించాను.
ప్రభువా
చూసావుగా, నాకు ప్రథమ స్థానం ఇవ్వకుండా ఏమవుతుందో చూసావుగా.
చూశాను ప్రభువా, క్షమించండి ప్రభువా.
ఇక నుండి అలా చేయకు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు ఏ అపాయం తగలకుండా నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది.
తప్పకుండా ప్రభు.
ప్రార్థన చేసుకొని ప్రథమ స్థానం దేవునికి ఇవ్వ ఫస్ట్.
సరే సరే ప్రభు.
ప్రభువు నిన్ను దీవించుగాక.